తెలుగు కోడలు నిర్మలా సీతారామన్ తెలంగాణ రాష్ట్రానికి కూడా ఏమైనా భారీగా బడ్జెట్ నిధులు కేటాయిస్తారని ఆశించాం దక్కింది శూన్యమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు కేంద్ర బడ్జెట్ పై కేటీఆర్ స్పందిస్తూ బడ్జెట్ మొత్తంలో తెలంగాణ ప్రస్తావన లేకపోవడం కోట్లతో బడ్జెట్ పెట్టినప్పటికీ కేవలం కొన్ని రాష్ట్రాలకు మాత్రమే పెద్దపీట వేశారు తెలంగాణ రాష్ట్రానికి దక్కింది సునాని అని ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో దాదాపు ముప్పై ఐదు నిర్ణయం తీసుకోవాలని గతంలో కేసీఆర్ కేంద్రానికి విజ్ఞప్తి చేశారు

ఎనిమిది రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్ లో ఇవ్వకపోవడం అనేది నిజంగా బాధాకరం తీవ్రంగా కూడా తెలంగాణ ప్రజలందరినీ కూడా విస్మయపరిచిన అంశం బడ్జెట్ చూస్తా ఉంటే ఇప్పటిదాకా నేను కామెంటరీ కూడా వింటా ఉన్నాను ఇది కేంద్ర బడ్జెటా లేకపోతే బీహారు ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన బడ్జెట్ అనే విధంగా ఇవాళ చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినందుకు బాధ లేదు సాటి తెలుగు రాష్ట్రం తప్పకుండా వారు బాగుండాలి మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం తప్ప వారికి నష్టం జరిగితే మేము కూడా బాధపడతాం కానీ ఆంధ్రతో పాటు ఆంధ్రాకి ఇచ్చినట్టుగానే మీరు ఆంధ్రప్రదేశ్ పేరు చెప్పిన ప్రతిసారి ఏమన్నారు కేంద్ర మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం అని మాట్లాడింది కానీ ఆంధ్రప్రదేశ్ పునర్విభజన అంటేనే రెండు రాష్ట్రాలకు సంబంధించిన ప్రయోజనాలు ఆ చట్టంలో ఉన్నాయి కానీ మొత్తం స్పీచ్ కాపీలో ఎక్కడా కూడా కనీసం తెలంగాణ అన్న పదం కూడా మంత్రి గారు మాట్లాడకపోవడం బాధాకరం సరే ఆంధ్రప్రదేశ్కి బ్రహ్మాండంగా డబ్బులు ఇచ్చారు అమరావతికి పదిహేను వేల కోట్లు తర్వాత భవిష్యత్తులో ఇంకా అవసరంగా అయితే ఎక్కువ డబ్బులు ఇస్తామన్నారు అదేవిధంగా పోలవరం నిర్మాణానికి సంపూర్ణ సాయం చేస్తామన్నారు అదే మాదిరిగా ఆంధ్రప్రదేశ్ లో మరి పారిశ్రామిక అభివృద్ధికి ప్రత్యేక సహకారం ఇస్తామన్నారు వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్స్ పెడతామన్నారు అదేవిధంగా కొప్పర్తి ఓర్వకల్లు ఇండస్ట్రియల్ జోన్స్ కి అక్కడ ఎలక్ట్రిసిటీ వాటరు రోడ్స్ హైవేలకు ప్రత్యేక నిధులు అన్నారు వైజాగ్ చెన్నై కారిడార్ కూడా డబ్బులు అదేవిధంగా బెంగళూరు కూడా హైదరాబాద్ బెంగళూరు కారిడార్